Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నూలుకోల్లో నువ్వుల పొడి వేసి ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఫ్రై వచ్చేసి పప్పన్నం, రసమన్నం, పచ్చడన్నం దేంట్లోకైనా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. అలా నంచుకొని తినేదానికే కాదండి, ఒట్టి ఫ్రైతో కూడా అన్నం తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇది అన్నం లేకే కాదు, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నూలుకోలు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత వీటిపై నుండే కాళ్ళన్నీ తీసేయాలండి. ఇలా కాళ్ళన్నీ తీసేసి పై తొక్కుని పీల్ చేసేసుకోవాలి. అంటే మనం బీట్రూట్కి పై తొక్కంతా ఎలా పీల్ చేసుకుంటామో అదే విధంగా పీల్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి బీట్రూట్ లాగానే ఉంటుంది, అది ఎర్రగా ఉంటుంది, ఇది తెల్లగా ఉంటుందండి. మనం బీట్రూట్ని ఏ విధంగా పై తొక్కంతా పీల్ చేస్తామో అదే విధంగా పీల్ చేసుకోవాలి. ఇలా తొక్కంతా పీల్ చేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే పటోటా ముక్కలు మనం ఎంత సైజు కట్ చేసుకుంటామో ఆ సైజు కట్ చేసుకోండి. పటోటా మనం తాలింపులు వేసి ఎలా మగ్గించుకుంటామో అదే విధంగా మగ్గించుకోవాలి. పటోటా కొంచెము త్వరగా ఉడుకుతుంది, ఇది కొంచెము లేటుగా ఉడుకుతుందండి. అంటే లేతదైతే మనకు పటోటా ఎలా ఉడుకుతుందో అదే విధంగా ఉడికిపోతుంది, కొంచెం ముదురుదైతే కొంచెం టైం పడుతుంది అనమాట. కాబట్టి పటోటా ముక్కలు ఎంతెంత సైజు కట్ చేసుకుంటామో ఫ్రైకి అంత సైజే కట్ చేసుకోండి. చూశారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ నూలుకోలతో కర్రీ కూడా చేసుకోవచ్చండి, అది మరొక వీడియోలో చూపిస్తాను. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పు వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక కొబ్బరి చిప్పలో పావు చిప్ప తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా నువ్వులు వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఒకేసారి వేరుశనగపప్పు, నువ్వులు, కొబ్బరి వేసి వేయించుకున్నామనుకోండి, వేరుశనగపప్పు సరిగా వేగదు. కాబట్టి ఫస్ట్ వేరుశనగపప్పు వేసి ఒక నిమిషం వేగిన తర్వాత నువ్వులు, కొబ్బరి వేసి వేయించుకోండి. ఈ కొబ్బరి వచ్చేసి పచ్చి కొబ్బరి వేసుకోకండి, ఎండు కొబ్బరి వేసుకోండి, అప్పుడు పొడి చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద మిక్సీ పట్టకూడదు. వేడి మీద కానీ మిక్సీ పట్టామంటే పొడి ముద్దయిపోతుంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు పక్క స్టవ్ మీద మరొక బాండిల్ పెట్టుకొని అందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మీకు కానీ అంత ఆయిల్ అవసరం లేదంటే కొంచెం తగ్గించుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూను పచ్చెనగపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, తర్వాత కచ్చాపచ్చా దంచిన ఎల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక చిన్న కప్పు, తర్వాత వచ్చేసి ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం కరివేపాకుని ఇలా సన్నగా తుంచేసుకోండి, లేదా సన్నగా కట్ చేసి అయినా వేసుకోండి. ఇలా కరివేపాకు వేసిన తర్వాత వీటన్నిటిని కలిసేలాగా బాగా కలుపుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. మరి ఎక్కువ కూడా వేగనవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడితే చాలు. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నూలుకోలు ముక్కలు, ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ ముక్కలు మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. ఇవి వేగేలోపు మనం పొడి మిక్సీలో వేసుకుందామండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, వేరుశనగపప్పు, నువ్వులు బాగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, కొంచెం ఉప్పు. ఆల్రెడీ మనం ముక్కల్లో కూడా ఉప్పు వేస్తున్నాం కాబట్టి చూసేసుకోండి. ఇలా అన్నీ వేసి వీటన్నిటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక 3 ఎల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి కచ్చాపచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టేసామంటే పొడి ముద్ద ముద్దగా అయిపోతుందండి. కాబట్టి కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. పొడి రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందాము. తర్వాత ముక్కలు ఎలా వేగాయో చూద్దాము. చూసారు కదా, బాగా వేగిపోయాయండి. ఇవి వచ్చేసి కొంచెం లేతవి కాబట్టి త్వరగానే మగ్గిపోయాయి. ముదురుగుండేటివి అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ పొడి వేసేసుకోవాలి. ఇలా పొడి అంతా వేసి ఈ ముక్కలకి ఈ పొడి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్రై తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి లాస్ట్ ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసి ఈ కొత్తిమీర కూడా ఫ్రైలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. మనము ఈ పొడి వేసిన తర్వాత స్టవ్ మీద చాలాసేపు పెట్టామంటే ఫ్రై ముద్ద అయిపోతుంది. కాబట్టి పొడి వేసి కొత్తిమీర వేసి బాగా కలిసేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, నువ్వుల పొడి వేసిన నూల్ కోల్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇది పప్పన్నం, రసమన్నం, పప్పు పచ్చడన్నం ఎందులోకైనా నంచుకొని తినడానికి సూపర్గా ఉంటుంది. అలా అన్నం లేక కాదండి, చపాతీ పుల్కాలకు కూడా తినొచ్చు. మన ఇంట్లో ఏ కూర లేదనుకోండి, ఈ ఒట్టి ఫ్రైతో కూడా అన్నం మొత్తం తినేయచ్చు అన్నమాట. అంత కమ్మగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నువ్వుల పొడి వేసిన నూల్ కోల్ ఫ్రై మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళు పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.